సచివాలయ సిబ్బంది ప్రజలతో ఫ్రెండ్లీగా ఉండాలి మంత్రి నారాయణ. సంక్షేమ ఫలాలు పేదలందరికీ అందేలా చూడాలి. సమయపాలనలో ప్రజలకు మెరుగైన సేవలు అందించండి. నెల్లూరును మోడల్ సిటీగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలి. సచివాలయం సిబ్బందికి దిశ నిర్దేశం చేసిన మంత్రి సచివాలయ సిబ్బంది ప్రజలతో ఫ్రెండ్లీగా ఉండాలని, సంక్షేమ ఫలాలు పేదలందరికీ అందేలా చూడాలని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశించారు.
మంత్రి క్యాంపు కార్యాలయంలో సచివాలయ సిబ్బందితో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది సమయపాలనలో ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని, నెల్లూరుని మోడల్ సిటీగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలన్నారు. కూటమి ప్రభుత్వంలో బాగా పని చేసే వాళ్లకి ప్రాధాన్యత ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, టిడిపి ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.